telangana యువతకు జపాన్లో ఉద్యోగాలు. సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో రెండు సంస్థలతో టామ్కామ్ ఒప్పందం. సో మీరు చూసుకుంటే రాష్ట్ర అభివృద్ధికి జపాన్లోని telangana వాసులు ముందుకు రావాలి, సొంతూరు అభివృద్ధి చేసుకునే ఆనందమే వేరు. సో జపాన్ తెలుగు సమైక్య సమావేశంలో ముఖ్యమంత్రి ఈ విధంగా పిలుపునిచ్చారన్నమాట. జపాన్లో తెలుగువారికి ఉద్యోగాలు. అవును, telangana యువతకు విదేశీ ఉద్యోగ అవకాశాలను విస్తరించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం మరో అడుగు ముందుకేసింది. కార్మికోపాధి శిక్షణా శాఖ ఆధ్వర్యంలో Telangana Overseas Man Power Company Limited జపాన్లో రెండు ప్రముఖ సంస్థలైన టెర్న్, రాజ్ గ్రూపులతో రాష్ట్ర ప్రభుత్వం ఎంఓయూలు కుదుర్చుకుందనమాట. ఈ ఒప్పందంతో హెల్త్ కేర్తో పాటు ఇతర రంగంలో కూడా సహకరిస్తుంది. జపాన్ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో అధికారుల బృందం రెండు సంస్థల ప్రతినిధులతో తొలుత చర్చలు జరిపింది. telangana లో నైపుణ్యం ఉన్న నిపుణులకు జపాన్లోని అధిక డిమాండ్ ఉన్న రంగాల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. టెర్న్ గ్రూప్ టోక్యోలో ప్రాంతీయ కార్యాలయంతో పాటు సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్, స్కిల్ వర్కర్ రంగాల్లో అంతర్జాతీయ నియామకాలు చేపడుతుందన్నమాట. టామ్కామ్తో ప్రస్తుతం పనిచేస్తున్న రాజ్ గ్రూప్ జపాన్లో పేరొందిన నర్సింగ్ కేర్ సంస్థ. రానున్న 1-2 ఏళ్లలో ఈ రెండు సంస్థలు దాదాపు 500 మందికి జపాన్లో ఉద్యోగావకాశాలు కల్పించనున్నాయి. ఆరోగ్య రంగంలో 200, ఇంజనీరింగ్లో 100, ఆతిథ్య రంగంలో 100, నిర్మాణ రంగంలో 100 అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి. సో ఈ విధంగా telangana యువతకు జపాన్లో ఉద్యోగ అవకాశాలు అయితే క్రియేట్ చేయబోతున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.